Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 27వ తేదీ 8వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్యపేదలతో మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. ఇది అరుదుగా తెలియజేసే విషయమే కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు అనేసి మనం అయితే వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులు కనిపిస్తున్నటువంటి కిలారి కాట్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏం చెప్పినారు కాడి రేటు?
కాడి రేటు 1,10,000.
1,10,000, 1,10,000 ఫ్రెండ్స్ మరి చెప్తున్నారు కదా. ఏనా పళ్ళతోనా ఆయన కలిపినాయి?
అన్నీ వేసినాయి.
అన్ని కలిపినాయి. బాబుతున్నాయి భరోసా సిద్ధానికి గ్యారంటీనా?
భరోసా ఫుల్, గ్యారంటీ పనులకి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రేమట.
రేమట, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్. మీ పేరు?
మా పేరు శేఖర్.
మీ నెంబర్ చెప్పండి.
95 42 42 52 70 28.
95 42 52 70 లాస్ట్ 28. రైట్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. హోరాహోరీగా మరి ఈ వారం మార్కెట్లో బేరాలు అయితే జరుగుతున్నాయి, కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్పినావు కదా రేటు?
65.
65. పళ్ళు
2.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినాను కాడి రేటు?
15, 1,15,000.
వస్తుంది వస్తుంది. 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి బాబుతున్నాయా గిల్లలు? పళ్ళని సగొల్పినాయా?
ఇంకా కలిసి లేవు.
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఐజా.
ఐజా, తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల జిల్లా.
తెలంగాణ.
రైట్. ఈ వారమైనా ఫస్ట్ టైం సంతకు రావడం? అప్పుడప్పుడు వచ్చిండ్రే. ఎన్ని జతలు తీసుకొచ్చినారా మరి?
ఇది ఒక్క జతనే.
ఇది ఒక్క జత. మీ పేరు?
టి నాగేశ్వర్.
మీ నెంబర్ చెప్పండి.
నంబర్ తెలియదు.
ఐడియా లేదంటావా? Okay okay. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. తెలంగాణ స్టేట్ వరకు కూడా వస్తున్నారు మన ఎమ్మిగనూరు మార్కెట్కు. చూస్తున్నారు కదా, బాగానే కనిపిస్తుంది ఈ వారం మార్కెట్ రైజింగ్ అను. ఎన్ని జతలు పట్టుకొచ్చినారు ఈ వారం?
నాలుగు.
4 జతలు. ఎక్కడెక్కడ ఉన్నాయి? ఈ మూడా? ఈ రెండు జతలా? ఇవేం చెప్పినావు?
ఇవి 85.
ఎంత?
85.
85, 85,000గా చెప్తున్నారు. మరి పళ్ళని సవాలున్నాయి కదా. ఈ కాడ ఏం చెప్పినారు?
ఆ కాడే
ఒకటి దాంట్లోకి నువ్వు కూడా ఏమి ఎట్లా రెండు ఎద్దులు ఈ పిల్లోడు కానవ్వా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మురువని.
హెచ్మురువని, నందవరం మండలం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
కాదు, పెదకోడు.
రైట్, మీ నెంబర్ చెప్తాం.
9100.
9100.
4603.
4603.
58.
లాస్ట్ 58. మీ పేరు?
రాజు.
రైట్, ఇట్లే చూద్దాం మరి ఏమైనా మంచి సైజులు కనిపిస్తాయో. ఏం చెప్తున్నా కాడి రేటు?
1,10,000 చెప్పిన.
1,10,000, 1,10,000గా చెప్తున్నా మరి.
1.10.
పల్లని సగల్పినాయి కదా? పల్లని సగల్పినాయి. భరోసా పోనాయా సేద్యానికి?
బాగానే బాగా బాగానే.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎర్రబాటు నుంచి.
ఎర్రపాడు మండలం దానికి?
గోనెగండ్ల.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైట్, రైతులనే వ్యాపారమా? రైతులనే వ్యాపారమా?
రైతులం.
రైతు. మీ పేరు?
నా పేరు దాసు.
మీ నెంబర్ చెప్పండి.
9014.
90 14.
14. 89.
89.
0656.
0656. Right friends, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి, నమస్తే అన్నగారు, మనమేనా? అవునవునా? ఇదొక్క కడే ఇంకా తెచ్చినారా?
ఇది ఒక్కడే.
ఇదొక్క కాడే. ఏం చెప్పినారా కాడి రేటు అన్న? 1.28, 1,28,000. మన ఆయనకల్ లాలప్ప గారు పశు పోషకులు అయితే మరి వీటిని అయితే పట్టడం జరిగింది. మరి అన్న చెప్తున్నా వీటి చేద్ద పనులు చూసినాక కూడా మరి రేటు మాట్లాడుకోవచ్చట కదా.
ఆడపిల్లలు కానీ పని.
రైట్, మరి అన్న లొకేషన్ తెలిసిన విషయమే, ఆయనకల్ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
91.
91.
60.
60.
66.
66.
71.
71.
94.
లాస్ట్ 94. అలాగే వీటి వెనక భాగం చూపిస్తాను మీకు.
యాది నీది?
అన్నా?
నీవే ఛానల్?
గణ ఫార్మర్ యూట్యూబ్నా?
గణప.
ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మనమేనా?
మన నాలుగు జతలు.
ఒకటేనా రెండు జతల? నాలుగు జతలు ఉన్నాయి.
ఇది ఇది ఇది.
అవునవునా? ఈ కాడే మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. అలా ఈ కాడికి కూడా మంచి సైజులోనే కనిపిస్తున్నాయి కదా. ఇవేం చెప్పిన కాడి రేటు?
1.20.
1.20, 1,20,000 గాను. అలానే ఈ కాడి 1.15, 1,15,000 గాను.
1.15.
అలానే మరి ఇవేం చెప్పినారు?
1.30.
1.30, 1,30,000 గాను చెప్తున్నారు. మరి ఈ కాడే చివరకు ఎర్రవి అవి ఏం చెప్తున్నారు అవతలవి?
అవతల ఎర్ర. 95.
95,000, 95,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయి? అన్ని కలిపినాయి? అన్ని నాలుగు జతలు అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గొనియన్న.
గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శంకర్. నా పేరు వలి భాష.
రైట్, మీ నెంబర్ చెప్పిన.
63.
60.
01.
ఫస్ట్ నేను చెప్పిన 60.
63.
63.
01.
01.
92.
92.
63.
63.
27.
లాస్ట్ 27. ఫ్రెండ్స్, మరి నాలుగు జతలపై ఏ జత నుంచి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయొచ్చు.
ఏమో చిన్న చిన్న లేవు.
చెప్పింది అది కూడా నీదే.
సరే చెప్పు నా మాట.
మీడియం సైజ్ అని చెప్పు.
అలాగే వీటి వెనక భాగం చూస్తున్నారు, అలానే వీటి వెనక భాగం చూస్తున్నారు. నాలుగు జతలు. ఏనా మీవేనే? ఏం చెప్పినా కాడి రేటు? ఏం చెప్పినా కాడి రేటు?
1.40.
1.40, 1,40,000గా చెప్తున్నా. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
నాలుగు బండ్ల మీద.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. సేద్యపు కోడలే కదా? భరోసా బాగున్నాయా?
ఆడన్నా కట్టుకో.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బసాపురం.
ఏ బసాపురంనా?
ఆదోని పక్కన బసాపురం.
బసాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
హబీబ్ భాష.
మీ నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబర్ లేదా మనకు నోటెల్.
నోటి లేదంటావా? ఈ విధంగా అనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
75 చెప్పినామప్ప.
75,000, 75,000 చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా. రైట్. పోతున్నాయినా గిన్నెలో?
పోతాడా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు అవునవునా. ఏం చెప్పినా కాడి రేటు?
85 చెప్పాము. 85.
85,000, 85,000గా చెప్తున్నా. మరి పళ్ళని సగల్పునాయా?
వేసే కడదాలు.
బాగున్నాయా? భరోసా?
భరోసా అడంగా కట్టుకుని మనం.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నా పేరు మల్లికార్జున.
నెంబర్ చెప్పండి.
62.
62.
81.
81.
86.
86.
32.
32.
36.
లాస్ట్ 36. మరి వారి మీద ఒక్క కాడనే కానీ తెచ్చినారా?
ఇంకో కాడి ఉండదు, ఆడున్నది.
అక్కడ సైడ్ ఉన్నాయి. ఏనా మనవేనే?
మనమేనా.
ఏం చెప్పిన కాడి రేటు?
95 చెప్పాను.
95,000, 95,000కి చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా? గెలుపులు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు బళ్ళు.
గిన్నెలు బాబోతున్నాయి భరోసా?
రాసి కట్టుకున్నాక డబ్బులు.
ఇది ఒక్క కాడనే ఇంకా తెచ్చినారు వారం.
ఇది ఒక్కడేనా.
మీ నెంబర్ చెప్పు.
99.
99.
63.
63.
00.
00.
40 61.
4061. గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఏం చెప్తున్నా కడి రేటు ఇవి? ఎంత? 82,000, 82,000గా చెప్తున్నా. మరి ఇదొక్క కాడే. రైట్.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
నాలుగు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. మంచి సైజు గల మరి పళ్ళ సైజు కిలారి దూడలని చెప్పుకోవచ్చు. పళ్ళ సైజు ఉన్నాయి కదా. ఏం చెప్పినా కడి రేటు?
1.20 చెప్తున్నా.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నాం మరి.
గెలలు గ్యారెంటీ.
బాబుదనైనా చేద్దాం పళ్ళు భరోసా అయితే కట్టుకొని కట్టుకొని చూసి మాట్లాడొచ్చు అంటావు.
కట్టుకునే డబ్బులు ఇవ్వను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కట్టమే.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
99 12 56 99 38.
99 12 56 99 లాస్ట్ 38. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ కిలా రైతులు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినా కాడి రేటు?
1.20.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా మరి. బాబుదనా గిలలో?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పార్లపల్లి.
పర్లపల్లె. కొడుకులు మండలం కట్ ఏయ్ ఏముంది కదా, అదే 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 ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉందా దూడ?
ఒకటే తప్ప ఎవరు ఫోన్
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజుతో కనిపిస్తున్నటువంటి అలానే ఒకటే ఉంది కిలారి దూడ. ఏనా పళ్ళతో ఉందా?
రెండు పళ్ళతో ఉన్నదన్న దూడ.
కేవలం రెండు పళ్ళతోనే ఉంది.
తీసుకుంటేనే ఫోన్ చేయండి, లేకుంటే ఫోన్ చేద్దాం తప్ప ఎవరంగానే.
విసిగించొద్దండి అంటావు.
అదే.
ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్నవారు అయితే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.
వచ్చి మాట్లాడకాల్సి ఉంది, పట్టుకోమల్లా.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడవల గ్రామం, వేమూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏం చెప్తున్నారు రేటు?
40,000 చెప్పామే.
40,000 చెప్తున్నారు. మరి సాగిందా దూడ?
గేలిం పోతేనే దుడ్లు వచ్చాయండి, లేకుండా లేదు.
అంతే అంటే?
అంతే.
రైట్. మీ నెంబర్ చెప్పిన మరి.
96 42 35 32 92.
96 42 35 32 లాస్ట్ 92. మీ పేరు?
భాష. కాదే కానీ ఏమన్నా మనకి అన్ని రకాలుగా.
అన్ని రకాలు చెప్పిన వాళ్ళు ఇంకేం దాంట్లో ఏం లేదు. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే కనిపిస్తుంది. ఇది ఒకటే ఉందా ఇది?
ఒకటే.
ఏం చెప్పిన రేటు?
45.
45,000 చెప్తున్నారు, 45,000. ఇది ఒక్కటేనే ఇంకేం తెచ్చినారు మార్కెట్కు?
లేదు, ఇది ఒకటే.
ఇది ఒక్కటే తెచ్చినారు. ఏం అట్లా డల్ కావడము?
మళ్ళీ ఇంకా వాన లేదు, ఏం లేదు.
రైతులు కొన్ని రైతులు మార్కెట్కి రావట్లేదు అంటావా?
లేరు మరి ఏం చేస్తావు?
ప్రస్తుతానికైతే 45 చెప్తున్నారు కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం వ్యాసెస్లు.
78 16 20 23 84.
78 16 20 23 84. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళతో ఉన్నాయనా?
ఆర్ఆర్ బల్ల.
రెండు అర పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
85.
85,000, 85,000గా చెప్తున్నా మరి. సరేనా?
నాగలాపురం.
రైట్. మీ నెంబర్ చెప్తున్నా.
83 09 19 69 51.
83 09 19 69 లాస్ట్ 51.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా జత అయినా సరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ముఖ్య గమనిక, పళ్ళ సైజ్ కానండి, పళ్ళ పళ్ళు కానండి, కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే అప్లోడ్ చేయడం జరిగింది. మరి thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే దీని వెనక భాగం చూడలేదు కదా, చూస్తున్నారు ఇప్పుడు. ఈ విధంగా ఉంది కూడా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.